ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన, శ్రేష్టమైన, పూజింపదగిన పవిత్రమైన నామంలో శుభాలు ప్రకటిస్తున్నాను. మీరంతా బాగున్నారా? మీ కుటుంబం బాగుంది కదా? క్రమంగా దేవుని మందిరానికి వెళ్తున్నారా? ప్రార్థన చేసుకుంటున్నారా? దేవునిలో బలంగా ఎదుగుతున్నారా? మీరందరూ అట్టి ఆధ్యాత్మిక స్థితిలో వర్ధిల్లాలనే ప్రతిరోజు మీకోసం పట్టుదలగా ప్రార్థన చేస్తున్నాను. ఓ దేవుని సేవకుడు ఏమంటాడంటే, మానవునిలో ఉన్న శూన్య ప్రదేశాన్ని దేవుడు తప్ప ఇంకెవరు భర్తీ చేయలేరు అన్నాడు. మానవునిలో ఒక శూన్య ప్రదేశం ఉంది. There is a God shaped vacuum in every one's life. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక దైవాకార శూన్యం ఒకటి ఉంటుంది. అది దేవుడు తప్ప ఇంకెవరు భర్తీ చేయలేరు. చాలామంది ఆ శూన్యాన్ని డబ్బుతోనూ లేదా భౌతిక సంబంధమైన అనుభవాలతోనూ నింపాలని ప్రయత్నం చేస్తుండొచ్చు. కానీ దేవుడు ఎంత గొప్పవాడంటే తన్ను ఆహ్వానించే వారందరి జీవితంలోనికి ఆయన రావడం ద్వారా ఆ శూన్య ప్రదేశాన్ని దేవుడు తన మహిమతో, తన సన్నిధితో, తన ప్రజెన్స్తో నింపడం ద్వారా ఒక మానవుడు సంపూర్ణమైన జీవితాన్ని జీవించగలడు, సమగ్రమైన జీవన విధానంలో కొనసాగలడు. నా మటుకు నా జీవితంలో యేసు ప్రభు చోటిచ్చిన తర్వాత నా జీవితంలో గొప్ప ఆనందాన్ని, సంతోషాన్ని అనుదినము నేను అనుభవించగలుగుతున్నాను. ఈరోజు వాగ్దానం కోసం కనిపెడుతున్నారు కదా, పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనాన్ని ఈరోజు ధ్యానాంశంగా మనం చదువుకుందాం. The book of Joshua chapter 1 and verse 5. నీవు బ్రతుకు దినములన్నింటను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలువలేకయుండును. నేను మోషేకు తోడైయుండునట్లు నీకును తోడై ఉండెదను. దేవుని వాగ్దానం ఎంత గొప్పదో చూడండి. నేను మోషేకు తోడై ఉండినట్లు నీకు కూడా తోడై ఉంటాను. మోషేకి దేవుడు ఎలా తోడై ఉన్నాడో యెహోషువకు తెలుసు కదా. ఇశ్రాయేలు ప్రజలందరిలో కూడా మోషేకు చాలా సన్నిహితంగా ఉన్నవాడు యెహోషువ. ఆయా సందర్భాల్లో మోషే దేవునితో ఎలా సంభాషించాడో, లేదా ఎలా దేవునిలో కొనసాగాడో, దేవుని మార్గములు ఎలా తెలుసుకున్నాడో చాలా సునిశ్చితంగా పరిశీలన చేసిన వ్యక్తి యెహోషువ. నూను కుమారుడైన యెహోషువ అని లేఖనాల్లో మనం చూస్తున్నాం. యెహోషువ ఎప్పుడైతే ఇశ్రాయేలు ప్రజలకి కెప్టెన్గా నియమించబడ్డాడో, దేవుని ద్వారా నియమించబడ్డాడో, దేవుడు తన వాగ్దానాల ద్వారా తను బలపరిచారు. కారణం ఏంటి అంటే, అప్పటి వరకు ఇశ్రాయేలు ప్రజలను కనాను దేశం వైపుగా నడిపించిన మోషే యోర్దాను ప్రాంతంలోని పిస్గా అనే ఆ కొండ దగ్గర, మౌంట్ నెబో అంటాం కదా, అక్కడ తన ప్రాణాన్ని వదిలేశాడు. అక్కడే మోషే చనిపోయాడు, మృతి నొందాడు. అయితే మోషే చనిపోయిన తర్వాత దేవుని ప్రణాళికలు ఆగిపోలేదు.
దేవుని ప్రణాళికలను దేవుడు తను ఏర్పరచుకున్న వ్యక్తుల ద్వారా కొనసాగింప చేస్తూనే ఉంటాడు. మనుషులు గతించిపోవచ్చు, అధికారాలు గతించిపోవచ్చు, ఆస్తులు గతించిపోవచ్చు, కానీ దేవుని ప్రణాళికలు మాత్రం కొనసాగుతూనే ఉంటాయి. దేవుడు ఏ సమయంలో ఎవరిని లేపుకొని ఎవరిని ప్రేరేపించి తన ప్రణాళికలు నెరవేర్చుకుంటాడనేది ఆయన సంకల్పం. యెహోషువను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. యెహోషువ ద్వారా దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్యాలు. మోషే ఇశ్రాయేలు ప్రజలను కనాను దేశం వరకు నడిపించాడు. యెహోషువ కనానులోనికి దేవుని ప్రజలను నడిపించి ఆ ప్రాంతాలన్నీ కూడా స్వాధీనపరచుకోవడానికి అనేక మందికి సహాయపడ్డాడు. దేవుని బిడ్డలారా, ఆ ప్రక్రియలో దేవుడు యెహోషువతో మాట్లాడుతూ, నీవు బ్రతికే దినములన్నింటిలో ఏ మనుష్యుడు నీ ఎదుట నిలవలేడు అన్నాడు. దేవుడు యెహోషువను అభిషేకించాడు, తన శక్తిని ఇచ్చాడు. శత్రువులు ఎప్పుడు కూడా నీ ముందు నిలవలేరు, అలాంటి శక్తిని నీకు ఇస్తున్నాను, అలాంటి ఆధిక్యత నీకు ఇస్తున్నాను. కారణం, యెహోషువలో యుద్ధ నేర్పరితనం ఉందనో చాలా గొప్పవాడనో కాదు, కానీ యెహోషువ పక్షంగా దేవుడున్నాడు కాబట్టి, దేవుడు తన సన్నిధిని తన మీద కృమ్మరిస్తున్నాడు కాబట్టే యెహోషువ శక్తిమంతుడిగా మారాడు. ఈరోజు బహుశా నీ ఎదుట చాలామంది నిలబడ్డారా? నీ అభివృద్ధిని ఆటంకపరుస్తున్నవారు, నీ ఆసక్తిని చిదిమేస్తున్నవారు, దేవుని కార్యాల పట్ల నీకున్న శ్రేష్టమైన మనస్సును పాడు చేయాలని ప్రయత్నం చేసేవాళ్ళు బహుశా చాలామంది ఉన్నారా? నీ అభివృద్ధిని, నీ యొక్క ప్రోగ్రెస్ను అడ్డుకుంటున్న శక్తులు నీ ముందు ఉన్నాయా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ ఎదుట ఏ వ్యక్తి నిలవలేడు. నీ శత్రువుల మీద నీకు జయమిచ్చే దేవుడు ఆయన. శత్రువుల ఎదుట కూడా భోజనాన్ని సిద్ధపరచగలిగిన సామర్థ్యం కలిగిన వాడు. నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అని వాగ్దానం చేసిన దేవుడు నీ అభివృద్ధిని, నీ విశ్వాసంలో నీ యాత్రను, దేవుని పక్షాన నీకున్న ఆసక్తిని త్రుంచివేయాలని ఆశించే ప్రతి శత్రు పన్నాగాన్ని దేవుడు రద్దుపరిచి నీకు గొప్ప విజయాన్ని దేవుడు దయచేయాలని కోరుతున్నాడు ఆయన. Praise the Lord. అంత గొప్ప దేవుడు మన దేవుడు. ఎందుకు యెహోషువకు దేవుడు తోడై ఉంటున్నాడు? దేవుడు నాకు తోడై ఉంటాడు అని యెహోషువ ఎలా నమ్మగలడు? అతనుకున్న గ్యారంటీ ఏంటి? అతనుకున్న భరోసా ఏంటి అంటే, నేను మోషేకు తోడై ఉన్నట్లుగా నీకు కూడా తోడై ఉంటాను. దేవుడు ఒక ఎగ్జాంపుల్ని యెహోషువ ముందుంచాడు. నేను మోషేకు తోడై ఉన్నట్టుగా నీకు తోడై ఉంటాను. దేవుని బిడ్డలారా, దేవుడు తన కార్యములను ఎంత గొప్పగా జరిగిస్తారో చూడండి. మోషేకి దేవుడు ఎలా తోడైనాడో యెహోషువకు తెలుసు కాబట్టే అతని కళ్ళ ముందు జరిగిన సంఘటనలు దేవుడు మరలా తీసుకొచ్చి, మోషేకి నేను ఎలా తోడై ఉన్నానో నీకు కూడా అలా తోడై ఉంటాను, నువ్వు భయపడొద్దు, నేను నీతో ఉన్నాను కాబట్టే నిబ్రము కలిగి ధైర్యంగా ఉండు, జడిసిపోవద్దు, శత్రువుల మీద జయమిస్తానని దేవుడు వాగ్దానం చేసి యెహోషువను అత్యంత బలంగా వాడుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు అనేక సమస్యలు నిన్ను సవాలు చేస్తున్నాయా? అనారోగ్య సమస్యలు నిన్ను సవాలు చేస్తున్నాయా? అప్పుల బాధలు, రుణభారం నిన్ను సవాలు చేస్తుందా? అవిశ్వాసులైన వారు, లోక సంబంధ వ్యక్తులు నిన్ను సవాలు చేస్తున్నారా? నీ భక్తిని త్రుంచివేయడానికి చాలామంది ప్రయత్నం చేస్తున్నారా? బహుశా నీ భర్తే కావచ్చు, నీ భార్య కావచ్చు, అల్లారు ముద్దుగా పెంచుకునే పిల్లలే కావచ్చు, నిన్ను దేవునికి దూరం చేసేయాలనే ఆలోచన వారు కలిగి ఉంటే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు ధైర్యంగా ఆయన ఆరాధించు, ధైర్యంగా ఆయన సన్నిధిలో ప్రార్థన చేసుకో, ధైర్యంగా ప్రభు మార్గంలో కొనసాగు. మోషేకు తోడై ఉన్న దేవుడు, దావీదుకు తోడై ఉన్న దేవుడు, దానియేలుకు తోడై ఉన్న దేవుడు, అనేక మందికి తోడై ఉన్న దేవుడు నీకు నాకు కూడా తోడై ఉండి ఆయన తన మహిమ కొరకు, తన రాజ్య విస్తరణ కోసం మనం వాడుకుంటారు. ఎంత గొప్ప దేవుడిని మనం ఆరాధన చేస్తున్నాం. ఈరోజు ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసి ప్రభువును స్తుతించండి. అవునయ్యా, మోషేకు తోడై ఉన్న దేవుడు, యెహోషువకు తోడై ఉన్న దేవుడు నాకు కూడా తోడై ఉండి నీ చిత్తాన్ని నా జీవితంలో నెరవేర్చండి. నా బ్రతుకు ద్వారా నీ ప్రణాళికలు నెరవేర్చబడాలి. నేను వెలగడం ద్వారా అనేక మంది వెలిగించబడాలి, వెలుగులో సంచరించాలనే ఆ గొప్ప ఆశతో ప్రభు వైపు మనం చూద్దాం. ఈ రోజంతలో దేవుడు తన కృపను, సమాధానాన్ని మీ మీద సమృద్ధిగా కృమ్మరించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నీ ఎదుట ఏ ఒక్కరూ నిలువలేరు అని యెహోషువ వాగ్దానం ఇచ్చావు. నీ శక్తి ఎంత గొప్పదో, నీ ప్రభావం ఎంత ఉన్నతమైందో రుజువుపరుచుకున్నావు. ఆనాడు యెహోషువకు తోడై ఉన్న దేవుడు ప్రభువా, మోషేకు తోడై ఉన్న దేవుడు, మాకు కూడా తోడై ఉండే దేవుడు కనుక నీకు స్తోత్రాలు. యథార్థవంతులకు దేవుడు తోడుగా ఉంటాడని వాక్యం రాయబడిన రీతిగా మా ప్రియులందరితో మీరుండండి, బలమైన కార్యాలు జరిగించండి. ఎవరెవరు నీ సన్నిధి నుండి ఏ అద్భుతాన్ని ఆకాంక్షిస్తున్నారో, ఏ అద్భుతాన్ని కోరుకున్నారో వాటిని మీరే నెరవేర్చి నీ నామాన్ని మీరే మహింపరచుకోమని ఘనత, మహిమ, ప్రభావం నీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు క్రీస్తు వారి అత్యున్నతమైన నామం పేరట అడిగి వేడుకొనిచున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you dear friends. Have a wonderful day.
Christ Worship Centre ఓ బలమైన సంఘ ఉద్యమం. కొన్ని సంవత్సరాల క్రితం కేవలం ఇద్దరితో ప్రారంభించబడిన పరిచర్య నేడు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని ప్రభావితం చేయుచున్నది. Rajahmundry, Secunderabad, Bengaluru, Nellore, Dubai, Bahrain, Karimnagar, Visakhapatnam, Gadwal, Kovvur, Malakapalli, Sri Lanka, Bhutan, Addateegala, Palamuru, Ongole, Ballari, Korukonda, Pothavaram, Nallajerla, Venkataramayagudem, Machilipatnam, ఇందిరానగరాలతో పాటు అనేక గ్రామాల్లో Christ Worship Centre ఆరాధనలు జరుగుచున్నవి. వాక్య సంబంధమైన ఉద్యమంలో పరిశుద్ధాత్మ సంరక్షణలో కొనసాగాలనుకునే ప్రతి ఒక్కరికి మా ప్రేమపూర్వక ఆహ్వానాన్ని అందిస్తున్నాము. రండి, ఆత్మతో సత్యముతో ప్రభువైన యేసుక్రీస్తును ఆరాధిద్దాం.
మీరు ఇంతవరకు విన్న దైవ సందేశం మరియు దేవుని సేవకులు చేసిన ప్రార్థన మీకు ఆశీర్వాదకరముగా ఉన్నదని విశ్వసించుచున్నాము. ఈ సందేశాన్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థనా అవసరత ఉన్నచో మా ఫోన్ నంబర్లకు కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే విశ్వాసంతో సాగుచున్న ఈ పరిచర్యను ప్రోత్సహించండి.
మరిన్ని వర్తమానాలు, పాటలు వినుటకు johnweslyministries అను మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనండి. ప్రభువైన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండునుగాక.